మీ పక్కలో ఉంటారు బాబు, నాకేం అర్థం లేదు కానీ.
అందరికీ జై భీమ్. ఈరోజు నార్పల మండలానికి రావడం జరిగింది. ఈ నార్పల మండలానికి రావడానికి విషయము ముఖ్యమైన కారణాలు అంటే ఏమిటంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంతో దాడులకు గురయ్యి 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 ఈ మాదిగ జాతి వర్గం అంతా మా ఉద్యమంలో ఉన్నటువంటి ముందు నాయకుడు, ముప్పై ఏళ్ళ నుంచి ఏదైతే రిజర్వేషన్ కోసం పోరాడుతున్నటువంటి నాయకుడు మందకృష్ణ గారు గౌరవప్రదంగా ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం భాగంలో ఇక్కడ ఉన్నటువంటి సింగనమల నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగలందరూ ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ముక్కుముడిగా అందరూ కలిసి మద్దతు తెలిపి ఆ మద్దతులో భాగంగానే ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని
എനിക്ക് తలకాయ కానొస్తుంది.
కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం గెలవడానికి ప్రధానమైన కారణాలు ఇంకా ఉన్నాయి. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంలో ఒక రెడ్డి సామాజిక వర్గమైన వ్యక్తి సాంబశివారెడ్డి గారు, వారి భార్య మా ఎస్సీ కులానికి చెందినటువంటి మాల సామాజిక వర్గం నుంచి పెళ్లి చేసుకున్నాక అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క రెడ్డిని ఏర్పాటు చేసిన తర్వాత ఆ అణిచివేతకి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్లో ఉన్నటువంటి ఎస్సీ మాల మాదిగలు ఆ అణిచివేతకి అక్కడ పెడుతున్న ఇబ్బందులు, అక్కడ పడుతున్నటువంటి బైండ్ ఓవర్ కేసులు, ఉద్యమాలు చేయనీయకుండా తర్వాత భూములు కబ్జా చేస్తుంటే ఇవన్నీ భరించుకోలేకనే మాదిగలు కానీ ఎస్సీలు కానీ మాలలు కానీ అందరూ ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుందని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఒక కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని సింగనమలలో ఒక స్త్రీ శివంగి కూడా అంటారు ఆమెని, బండారు శ్రావణి గారిని, అలాంటి ఆడపిల్లని అండదండలుగా ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రజా ఉద్యమకారులు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ఆమెను ఎమ్మెల్యేగా గెలిపించుకొని కూటమి ప్రభుత్వం ద్వారాగా మన మనం అందరము శాసనసభ్యురాలుగా ఆయన కూర్చోబెట్టినాం. అయితే ఇది ఇలా ఉండగా ఈ ఎంఆర్పిఎస్లో ఎప్పుడైతే ఎంఆర్పిఎస్ స్థాపించినారో ఈ ముప్పై ఏళ్ళ సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేద వర్గాల నుంచి, ఇక్కడ ఉన్నటువంటి మాదిగ కులాల నుంచి చైతన్యవంతులు లేరు కనుక ఒక రంగాపురం నుంచి వచ్చిన వ్యక్తి పుల్లన్న. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆధిపత్యం కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి అగ్రవర్ణాల దాడులు కావచ్చు, ఇవన్నీ చూడలేక జీర్ణించుకోలేక మనకంటూ ఒక ఉద్యమం ఉండాలని చెప్పేసి నక్సలైట్ లేకపోతే కాల్చి చంపుతారు. ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు పెన్ను పట్టుకుంటే మనం ఉద్యమాలు లేకొస్తే మనకు రక్షణ ఉంటుంది, నా జాతి ప్రజలకి మంచి చేయొచ్చని ఒక సదుద్దేశంతో ఈ ఎంఆర్పిఎస్ అనే ఒక ఎజెండాని ఎంచుకొని ఈ ఉద్యమంలోకి రావడం జరిగింది. ఆ ఎజెండాలో క్రమంలోనే నిరంతరము భూములు కబ్జా చేస్తేనేమి, తర్వాత రెవెన్యూ రెవెన్యూ విషయాలు అయితేనేమి, పోలీస్ స్టేషన్లో ఉన్న సమస్యలు అయితేనేమి నిరంతరం అందుబాటులో ఉండి ఇక్కడ ఉన్నటువంటి మాదిగ జాతికి, ఇతరాంధ్ర కులాలకి భూములు కాపాడుకుంటూ వాళ్ళని ప్రాణరక్షణలు కల్పించుకుంటూ వారిపైన నిరంతరం సంబంధించుకుంటూ వస్తున్నటువంటి సీనియర్ నాయకులు మన పుల్లప్ప గారు. అలాంటి పుల్లప్ప గారిని గత ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం రాకముందు ఇదే టూ మెన్ కమిటీ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు శాసనసభ్యులుగా ఉన్నటువంటి బండారు శ్రావణిని ఏ రకంగా ఇబ్బంది పెట్టింటే తెలియదా ప్రజలకి? అదే టూ మెన్ కమిటీ ఏర్పాటు చేసి టీడీపీకి ఓట్లు వేయద్దండి, వైసీపీకి ఓట్లు వేయండి అని చెప్పి ప్రచారం చేసినది నిజం కాదా? ఇదే ఆలం నరసింహనాయుడు వాళ్ళ టీంకి నేను ప్రశ్నిస్తున్నాను. మీరు అధికారం రాకముందు మా పార్టీని అంటారు, అధికారం వచ్చినాక మా పార్టీని అంటారు. అంతర్గతంగా వైసీపీలతో ఇతరాంధ్ర పార్టీలతో మీరు పొత్తులు పెట్టుకుంటారు, రాజకీయంగా లోపల చేసుకుంటారు. కానీ అధికారం వచ్చిన తర్వాత ఇది కూడా మాది ప్రత్తం అని చెప్పేసి మండలాల వారీగా కానీ, మండలాలు ఉన్నటువంటి గ్రామాలు కానీ అన్నీ మా ఆధిపత్య వర్గంలోనే ఉన్నాయని చెప్పేసి ఒక కుట్ర పన్నుతారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ మాలలకి, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ మాదిగలకి అలా కుట్రలు కుతంత్రాలు రావు. ఒకసారి మాట ఇచ్చినామా ఆ పార్టీ గెలవడానికి పనిచేస్తాం, ఒకసారి మాట ఇచ్చినామా జాతి కోసం కష్టపడతాం. ఇలాంటి కష్టపడే క్రమంలో ఇలాంటి చేయడం దుర్మార్గమైన చర్య. ఆలం నరసింహనాయుడు గారికి వాళ్ళ సోదరికి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉన్నటువంటి అనుచరులు కూడా నేను చెప్తున్నా, హెచ్చరిస్తున్నా. ఇది డిమాండ్ కూడా కాదు, మేము రిక్వెస్ట్ కూడా కాదు. మేము శాంతియుతంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకి మీకు గన్నులొద్దు, పెన్నులొద్దు, కత్తులొద్దురా అని చెప్పేసి భారత రాజ్యాంగం ప్రకారం భారత రాజ్యాంగం ఒక చేతిలో పెట్టినాడు, పెన్ను ఒక చేతిలో పెట్టి మీరు చట్టాలతో కొట్లాడండి, ఈ చట్టాలతో మీ హక్కులు సాధించుకోండి, పార్లమెంట్లోకి అసెంబ్లీలోకి పోండి అని చెప్పేసి రిజర్వేషన్లు ఏర్పాటు చేసి మమ్మల్ని ఇంతవరకు మాకు మా ఉద్యమానికి నాంది పలుకుతూ ఒక ఆదర్శ దేవుడుగా నిలిచినాడు. కాబట్టి ఆ దేవుని అడుగుజాడలను నడుస్తున్నాం కాబట్టి మీలాంటి వాళ్ళు మా పైన దాడులు చేయడానికి, మా పైన కుట్రలు చేయడానికి, మమ్మల్ని చంపడానికి, మా ఆడపిల్ల మానభంగాలు చేయడానికి కూడా వెనకడం లేదు. ఒక్కసారి మేము కూడా భారత రాజ్యాంగాన్ని పెన్నును పక్కన పెడితే మేము మాకు మించిన ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో రౌడీలు అంటే ఎవరు ఉండరు. కాబట్టి దయచేసి చెప్తున్నా మిత్రులారా, ఈ నియోజకవర్గాలు శాంతియుతంగా ఉన్నాయి. ఈ నియోజకవర్గాలు భారత రాజ్యాంగం ప్రకారమే పరిపాలించాలా. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులకు అన్యాయం జరిగితే ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో పుల్లప్ప గారు సహించడు, సహించబోడు, ఉద్యమాలు చేస్తాడు. మీరు చంపినా చీల్చినా ఒక పుల్లప్ప చచ్చిపోతే వంద మంది పుల్లప్పలు పుడతారు తప్ప దీనిపైన ఇంకోటి ఇంకోటి ఉండదు. దయచేసి చెప్తున్నాను, మళ్ళీ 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 కూడా చెప్తున్నాను, అధికారం రాకముందు మీరు ఒక ప్రవర్తన, అధికారం వచ్చిన తర్వాత ఇంకొక ప్రవర్తన చేయడము ఎంతవరకు సమాజం కాదు. అంతే విధంగా నేను గౌరవనీయులైనటువంటి శాసనసభ్యురాలు మన దళిత ఆడపిల్ల మన బండారు శ్రావణి గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మేము ఉద్యమాలు చేయలేక కాదు, మేము పోరాటం లేక కాదు, ఇక్కడ ఉన్నటువంటి అణిచివేత మా పైన ఒక వ్యక్తి అయితే మీ పైన కూడా అదే అణిచివేత ఉంది ఈ టూ మెన్ కమిటీ వారి ద్వారాగా. మిమ్మల్ని కూడా సంపూర్ణంగా ప్రజలకి సేవ చేసుకోవడం ఏం లేదు. ఎందుకంటే మేము చూస్తున్నాము, ప్రభుత్వం వచ్చి సంవత్సరం పొద్దు అవుతున్నా కూడా మీకున్న అణిచివేతను కూడా మేము గమనిస్తున్నాము.
అధికారుల అణిచివేతను మేము గమనిస్తున్నాము, రెవెన్యూ అధికారులను అణిచివేతని గమనిస్తున్నాము, అన్ని గమనిస్తున్నాము. కాబట్టి మౌనంతో శాంతియుతంగా పోరాటాలు చేస్తున్నాము. ఇది కాకోకుండా ఎమ్మెల్యే మేడం గారు కూడా మేము చెప్తున్నాము, మీరు కూడా ఇలాంటి పుల్లప్ప గారు ఎంతో మంది కష్టపడింటే తప్ప మీరు ఈరోజు శాసనసభ్యురాలుగా మీరు ఎన్నుకున్నారు. కావున మీరు కూడా సదుద్దేశంతో సదుద్దేశంతో మాదిగ జాతులు కానీ మాల జాతులు కానీ అన్ని వర్గాలలో ఉన్నటువంటి ఏ కులమైనా ఏ కులం పైన పెత్తనం చేయలాగించుకోకుండా భారత రాజ్యాంగం ప్రకారం అణచివేసి ఈ రౌడీలని, ఈ దోపిడీదారులని, ఒక కుట్రదారులని అందరిపైన కూడా రౌడీ సెక్షన్లుగా ఓపెన్ చేయించి వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులు కట్టించాలా, వారిపైన రౌడీ షీటర్లు ఓపెన్ చేయించాలా, అలాగే శాంతియుతంగా నియోజకవర్గాన్ని నడిపించాల్సిన బాధ్యత, ముఖ్యమైన బాధ్యత ప్రజాప్రతినిధులుగా ముఖ్యంగా మీకే ఉందని చెప్పి మేము మేడం గారు కూడా ఈ మీడియా సమావేశంలో తెలియజేస్తున్నాం. అంతేగాని ఇంతకు మించి వేరే వేరే ఆలోచనలు మాకు లేవు. మాకు కావాల్సినది హక్కులు, మా పైన కావాల్సినది భౌతి భౌతికమైన జరుగుతున్న జాడు దాడులకు రక్షణ. ఇలాంటి రక్షణ, ఇలాంటి పరిస్థితులు మాకు కలిగించలేకపోతే, ఇలాంటి హక్కులు మాకు ఇవ్వలేకపోతే మరి ఈ రాజ్యాంగం ఎందుకు? ఈ రాజ్యాంగం ద్వారాగా పరిపాలిస్తున్న మీరెందుకు? ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఒకసారి ఆలోచించండి. ఈ టీడీపీ వచ్చి దాదాపు పది సంవత్సరాలే అవుతుంది, పది నెలలే అవుతుంది. ఈ పది నెలల కాలంలో మంచి ప్రభుత్వం అని ప్రచారం చేసుకున్నారు. మరి మంచి ప్రభుత్వం అని ప్రచారం చేసుకున్న క్రమంలో తిరుపతిలో ఎందుకు దాడులు జరుగుతాయి? తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నియోజ నియోజకవర్గాల్లో ఎందుకు దాడి జరుగుతాయి? ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మేము ఫ్యాక్షన్ రాజకీయాలు చేసేయలేము. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ మాల మాదిగలు హక్కుల కోసం మాత్రమే పోరాడతారు మా లీడర్లు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ మాల మాదిగ ఉద్యమకారులు మా ఉపాధి కోసము, మా పిల్లల భవిష్యత్తు కోసము, అభివృద్ధి కోసము, జాతి అన్యాయం అవుతుంటే దౌర్జన్యాల నుంచి కాపాడాలని చెప్పి సదుద్దేశంతో ఉద్యమాలు చేస్తారు తప్ప ఏ ఆలం నరసనాయుడు అంటే వాళ్ళని తొక్కి మేమేదో రాజకీయంగా ఎదగాలని ఒక కుట్ర లేదు, ఒక రాజకీయం లేదు. నేను మళ్ళీ మీ మీడియా సమావేశంలో చెప్తున్నాము, ఆలం నరసనాయుడు గారు మీ తప్పు మీరు తెలుసుకొని మీ అనుచరులకి నువ్వు ఏదైతే ఉసిగొమ్మి పంపించినావో వారి నుంచి ప్రాణాలు తప్పించుకున్నటువంటి ఈ పుల్లన్న ఈ రోజు ప్రాణాలతో ఉన్నాడంటే అది ఈ ఉద్యమాలలో చేసిన న్యాయము, ఈ ఆడపిల్లల రక్షణ కోసమే ఉన్నారు తప్ప మీరైతే చంపాలని పూనుకున్నారంట. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఒక ప్రాణం పోతే వంద ప్రాణాలు లేచి కూర్చుంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాము. కనుక ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమానికి తోడ్పడాలా. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల్ని రక్షించుకోవడం ఒక ప్రజా ఉద్యమకారులపైనే ఉంది. తర్వాత పోలీసు శాఖకి, తర్వాత ఇతరాంధ్ర రాజకీయ పార్టీ నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఎస్సీ ఉద్యమ నాయకులపైన దాడులు దౌర్జన్యాలు వదిలేసి ప్రజలకి సేవ చేసి ఈ ఏదైతే మేము కంప్లైంట్ ఇచ్చినామో సద్వినియోగంగా మా కంప్లైంట్లో న్యాయం ఉంది, మేము అన్ని విధాలుగా విచారించినాము. ఇక్కడికి వచ్చినట్టు ప్రజా నాయకులందరూ ఆ గ్రామానికి రంగాపురానికి కూడా పోయి విజిట్ చేసినారు. అక్కడ జరిగిన విషయాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతే పోలీస్ స్టేషన్కి వచ్చినాము. పోలీసు వారు ఇంకా ఏమైనా సమగ్రంగా విచారణ జరిపి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈరోజు శాంతియుతంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు మనము చెప్పిన మాటలు, ఆయన చెప్పిన పనితీరు మనకు తెలుసు కనుక గమనించుకొని మనం వెళ్తున్నాము. ఈరోజు F I R, S C S T case, attempted murder case ఈరోజు సాయంత్రం లోపల జరగకపోతే రేపు నుంచి జరగబోయే ఉద్యమాలు మమ్మల్ని ఏ లా అండ్ ఆర్డర్ కూడా కట్టడి చేయలేమని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
జై భీమ్.